ఉన్నటువంటి దాని ద్వారా కొంచెం ఎంబరాసింగ్ సిచ్యుయేషన్.
హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి ఎమ్మెల్యేలు ఇళ్ళకెళ్ళినప్పుడు ఏం వెటకారం చేసాం మనం?
హ్మ్.
ఎవడబ్బా సొమ్ము ఇచ్చాడు, ఇచ్చేదేంది, వాడు కాగితం పుచ్చుకుని వెళ్ళేదేంది, దాంట్లో చూపెట్టడం ఏంటి, మాట్లాడటం ఏంటి?
హ్మ్. హ్మ్. అంటే అప్పుడు వాళ్ళు పెట్టిన పేరు కూడా అదే గదా! ఇంటింటికి మన ప్రభుత్వమే గదా!
అదే
అప్పుడు ఎమ్మెల్యేలెళ్ళినప్పుడు కూడా మన ప్రభుత్వం ఎళ్ళిందన్నారు తప్ప రాజకీయ నాయకులు ఎళ్లారని అనలేదు గదా!
నేనంటుంది, వాళ్ళది వెళ్ళినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం ఏం విమర్శించింది, జనసేన ఏం విమర్శించింది?
హ్మ్.
కాగితం పట్టుకెళ్ళి అవ్వా నీకు ఎంత వచ్చిందా, తాత నీకు ఎంత వచ్చిందా, ఇదిగో ఇచ్చాము మేము ఇచ్చాం అని చెప్పడం ఏంటి అన్నట్టు.
అవును.
ఇప్పుడు అంతే కదా,
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు వెళ్ళి ఇచ్చేటటువంటిదైనా ప్రభుత్వ సొమ్మే కదా అక్కడ బేసిక్గా.
అవును.
కాబట్టి ప్రభుత్వాలు మారినప్పుడు, పాలసీలు మారినప్పుడు మాట తీరులో మార్పు ఉంటుంది.
హ్మ్.
ఇచ్చేది ప్రభుత్వ సొమ్మే అంటే ప్రజల సొమ్మే ఎప్పుడైనా సరే.
అంతే గదా! హ్మ్.
సంస్కరణ ఏంటి అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానాన్ని అవలంబించారు.
హ్మ్.
మొదట్లో జగన్మోహన్ రెడ్డి డీబీటీనే ఇస్తారనుకున్నారు, కానీ వాలంటీర్ ద్వారా ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు వాలంటీర్ కాకుండా సచివాలయ సిబ్బంది ప్లస్ ఇతరత్ర విభాగాలు ఇస్తున్నారు. ఇది నెక్స్ట్ స్టెప్ అసలు ఏం తీసుకుంటారు, ఇది తేలాలిక.
అది. హ్మ్. సిబ్బందితో పని చేయడం, పని చేయించడం ఒక్క చంద్రబాబు వల్లే సాధ్యం అవుతదా? నిన్న జరిగిన పరిణామం జూస్తే.
ఎవరు ఎవరైనా పని చేపిస్తారు.
హ్మ్.
ఇంతకుముందు మరి ఎవరు చేసేవాళ్ళు? సచివాలయ సిబ్బంది పని చేయలేదా?
అంటే సచివాలయ సిబ్బంది అందరితో ఎలా పరుగులు పెట్టి ఒక్క రోజులో ఇప్పుడు jagan ఇవ్వలేదు కాబట్టి, ఈయన నేను చేసి చూపించాను అంటున్నారు గదా!
అదే అనేది పని చేయడం.
హ్మ్.
ఇంతకుముందు వాళ్ళు చేయలేదు, వాళ్ళకి అలా ఒక రోజుని టార్గెట్ పెట్టలా, పొద్దు నుంచి సాయంత్రం లోపు అని చెప్పి వాళ్ళకి టైమింగ్ వాళ్ళు అప్పుడు తెల్లారుజామునే ఇచ్చేవాళ్ళు.
అది. అవును. హ్మ్. అంటే రెండు మూడు రోజులు ఇచ్చేవారు. ఒకటి నుంచి మూడో తేదీ వరకు ఒక్కొక్కసారి ఐదు వరకు.
అదే వాళ్ళకి ఆ టార్గెట్ ఒక రోజులోనేమంటే ఇచ్చేవాళ్ళేమో అప్పుడు.
హ్మ్. హ్మ్.